కెసిఆర్ గురించి నిన్న రేవంత్ రెడ్డి గారు విలేకరులతో మాట్లాడుతూ, కెసిఆర్ మాటలు చూస్తే ప్రజలు ఎవరు నమ్మరు. ఆయన కోపమంతా నేను సీఎం అయినాననే ఆయన నా బాధ. ఆయన పదేళ్ళుండి రాష్ట్ర ఖజానాను ఖాళీ చేసేశారు, మొత్తం తినేశాడు అని నిన్న రేవంత్ రెడ్డి గారు ఇష్టాగోష్ఠిలో చెప్పాడు. మొత్తము కా ఖజానా లూటీ అదంతా కెసిఆర్ పనే. ఎందుకంటే పదేళ్ళ విధ్వంసాన్ని సరిచేయడానికే నాకు ఏడాది పట్టింది. ఆయన చేసిన డెవలప్మెంటు లేదు. తెలంగాణ ప్రభుత్వంలో తెలంగాణ వచ్చిన తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యుల ఆస్తులు పెరిగినాయే కానీ తెలంగాణలో పేద ప్రజలు డెవలప్ లేదు, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు లేవు, అభివృద్ధి లేదు, కంపెనీలు రాలేదు అని నిన్న కేసీఆర్పై రేవంత్ రెడ్డి గారు వ్యాఖ్యలు చేశారండి. ఈ పదేండ్ల పాలన బాగుందా, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి పాలన బాగుందా అనేది ప్రజలు మీరే డిసైడ్ చేయాలా. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు యువకుడు, అన్ని ఎక్కడికైనా వెళ్ళగలుగుతున్నాడు, ప్రజల్లో తిరుగుతూ ఉంటాడు. కాబట్టి పదేళ్లలో కెసిఆర్ గారు ఫామ్ హౌస్ లేదా సీఎం క్యాంప్ కార్యాలయంలో ఉన్నాడే తప్ప ఏ పొద్దు ప్రజల మధ్యకి రాలేదు. అదే రేవంత్ రెడ్డి గారు ప్రజల పక్షాన తిరుగుతున్న రేవంత్ రెడ్డి గారా డెవలప్మెంట్ చేస్తున్నాడా లేదా కెసిఆర్ గారి పాలన బాగుందా అనేది మీరే ఆలోచించండి.